హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు ఆశ పేరాశ. రఘువీరాపురంలో అజయుడు, విజయుడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వచ్చే అవకాశాలను అందిపుచ్చుకుంటూ జీవితంలో ఒక్కొక్క మెట్టుగా పైకి రావాలని ఆశించే మనస్తత్వం మధ్యతరగతికి చెందిన అజయుడిది. అయితే విజయుడిది ఎప్పుడూ పెద్ద పెద్ద ఆలోచనలే. పులి ఏనుగు మెదడునే కోరుకుంటుంది కానీ ఆకలైంది కదా అని పచ్చిగడ్డి తినదు కదా, నేను పులిలాంటి వాణ్ణి, అజయుడిలా గడ్డి ఏరడం నా వల్ల కాదు అంటూ గొప్పలు చెప్పుకునేవాడు. బాగా డబ్బున్న కుటుంబం కనుక విజయుడు సంపాదించకపోయినా పెద్దలు అంతగా పట్టించుకునేవారు కాదు. కాకుంటే అతడి భవిష్యత్తు ఏమవుతుందో అని తల్లిదండ్రులు బెంగపడేవారు. ఇలా ఉండగా మిత్రులిద్దరికీ విద్య నేర్పిన గురువు విద్యాసాగరుడు తన పూర్వ విద్యార్థులు ఎలా ఉన్నారో చూసి వెళదామని ఒకనాడు రఘువీరాపురానికి వచ్చాడు. మిత్రులిద్దరూ గురువుగారికి సాదర స్వాగతం పలికి ఘనంగా ఆతిథ్యమిచ్చారు. గురువు చాలా సంతోషించి వారి స్థితిగతుల గురించి ఆరా తీశాడు. వ్యవసాయంలోనూ వ్యాపారంలోనూ నేను మా తండ్రికి సాయపడుతున్నాను. సొంతంగా వ్యాపారం పెట్టడానికి మరికొంతకాలం పట్టవచ్చు అన్నాడు అజయుడు వినయంగా. చాలా సంతోషం. చేపట్టబోయే వృత్తిలో కొంత శిక్షణ అనుభవం అవసరం కదా, మంచి పనే చేస్తున్నావు అని గురువుగారు నీ పరిస్థితి ఏమిటి అన్నట్టు విజయుడి కేసి చూశాడు. ప్రస్తుతానికి ఏమీ చేయడం లేదు, చేయవలసిన అవసరం కూడా లేదు. మా తండ్రి నడుపుతున్న నగల దుకాణానికి సాటిరాగల దుకాణం ఈ చుట్టుపక్కలలోనే లేదు. మా నగలు నాణ్యతకు పెట్టింది పేరు. నేను దుకాణానికి యజమానినైతే నా ఇష్టానుసారం వ్యాపారం చేసి కావాల్సినంత సంపాదించగలను. మా నాన్నకన్నా పదింతలు ఎక్కువ సంపాదించి పట్టణంలోనే నా అంత ధనవంతులు లేరని పేరు తెచ్చుకుంటాను అన్నాడు విజయుడు ధీమాగా. ఆ మాటకు విస్తుపోయిన గురువు, ఏ వ్యాపారమైనా ధర్మబద్ధంగా సాగాలి, లేనిపోని దురాశకు పోతే అరిష్టాలు తప్పవు. పేరాశకు పోయి విపరీతమైన కోరిక కోరుకున్న తిమ్మయ్య గతి ఏమైందో చెబుతాను విను అంటూ ఇలా ఒక కథ చెప్పాడు. లంబోదరపురంలో తిమ్మయ్య అనే ఒక తిండిపోతూ ఉండేవాడు. వాడికి ఎంత తిన్నా ఇంకా తినాలన్న కోరిక ఉండేది. ఇంట్లో వండిన వంటంతా తినేసి ఇంకా పెట్టండి అని అడిగేవాడు. పని పాటల మీద దృష్టి పెట్టి తిండి యావ తగ్గించుకోమని పెద్దలు ఎంత చెప్పినా వినిపించుకునేవాడు కాదు. ఇంట్లో వాళ్ళు ఖాళీ గిన్నెలు చూపించేసరికి ఊళ్ళో వాళ్ళ ఇంటికి వెళ్ళి తిండి పెట్టమనేవాడు. ఊళ్ళో వాళ్ళు ఎంతకాలం పెడతారు? కొన్నాళ్ళు భరించి మా వల్ల కాదన్నారు. ఎవ్వరూ ఆదరించకపోవడంతో రాత్రివేళ ఇళ్లల్లో చొరబడి తిండి దొంగలించేవాడు. పగటిపూట వాడు దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళేవాడు. అక్కడ జంతువులను చూడగానే వాడికి నోరూరేది. ఒక బల్లెం సంపాదించి జంతువులను వేటాడి రాక్షస తిండి తినడం ఆరంభించాడు. తిండిపోతు తిమ్మయ్యను చూడగానే చిన్నా చితకా జంతువులు భయంతో పారిపోతూ ఉండేవి. ఒకరోజు తిమ్మయ్యకు ఒక ఏనుగు కనిపించింది. మొదట దానిని చూసి భయపడ్డాడు. ఆ ఏనుగు అవలీలగా చెట్టు కొమ్మలను విరిచి ఆకులు రెమ్మలతో సహా తినడం చూస్తుండగానే అంత పెద్ద చెట్టు క్షణాల్లో మాయమైపోవడం వాడికి ఆశ్చర్యం కలిగించింది. ఆ తరువాత అంత పెద్ద ఏనుగును అమాంతం పట్టి నమిలి మింగాలన్న విపరీతమైన కోరిక కలిగింది వాడికి. వెంటనే చిన్నదిగా ఉన్న పొట్టాన్ని చూసుకొని ఏనుగు ఇందులో పట్టదు కదా అన్న నిరుత్సాహంతో చాలా బాధపడిపోయాడు. ఎలాగైనా ఏనుగుని తినాలన్న కోరికతో అసహనంగా తిరుగుతున్న తిమ్మయ్యకు దూరంగా ఒక మునీశ్వరుడు కనిపించాడు. వాడు పరుగున వెళ్ళి ఆయన పాదాలపై పడి తన కోరికను చెప్పి అది తీరే మార్గం చెప్పమని దీనంగా వేడుకొన్నాడు. మునీశ్వరుడు వాడి కోరిక విని విస్తుపోయాడు. అయినా అడిగిన వారికి లేదనకూడదనే నియమం ఉన్నవాడు కనుక ఆయన నేను ఒక మంత్రం ఉపదేశిస్తాను, ఇదిగో ఆ కనిపిస్తున్న కొండ గుహలోకి దూరి ఆ మంత్రాన్ని దీక్షగా జపించు, నీ కోరిక నెరవేరుతుంది అని ఆ మంత్రం ఉపదేశించాడు. వెంటనే తిమ్మయ్య గుహలోకి వెళ్ళి ఏనుగును కూడా ఇమిడ్చుకోగలిగినంత పెద్ద పొట్ట నాకు కావాలి అనుకుంటూ మునీశ్వరుడు ఉపదేశించిన మంత్రాన్ని పట్టుదలతో జపించసాగాడు. మూడో రోజు తెల్లవారుతుండగా తిమ్మయ్య పొట్ట ఎంతో పెరిగిపోయింది. వాడి ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఇక అరణ్యంలోని అన్ని రకాల జంతువులను హాయిగా తినేయవచ్చు అనుకుంటూ గుహ లోపల నుంచి బయటకు రాబోయాడు. అయితే భారీ కాయం వల్ల గుహద్వారం నుంచి బయటపడలేకపోయాడు. ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. వెలుపలికి మరొక దారి లేదు. విపరీతమైన ఆకలి. గుహలో రాళ్ళు రప్పలు తప్ప మరేమీ లేవు. గుహ లోపలికి చొరపడేటప్పుడు గుహ ముఖద్వారం మనిషి ప్రవేశించడానికి చాలినంత మాత్రమే ఉందన్న విషయం గుర్తించలేకపోయాడు. తన పేరాశకు విపరీత కోరికకు పశ్చాత్తాపడుతూ ఆకలికి తట్టుకోలేక తిమ్మయ్య గుహలోనే ప్రాణాలు వదిలాడు. గురువుగారు ఈ కథ చెప్పి, చూశావా, పేరాశకు పోయి తిమ్మయ్య ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అందుకే దురాశ దుఃఖానికి చేటు అన్నారు పెద్దలు. ఆకాశానికి నిచ్చెన వేయడం ఎలాగో అని ఆలోచించడం మాని మొదట ఎదుట ఉన్న సొంత చెట్టెక్కి పళ్ళు కోయడం నేర్చుకో అన్నాడు మందహాసంతో. చిత్తం గురువర్యా, ఈ రోజు నుంచే మా తండ్రి నగల దుకాణానికి వెళ్ళి వ్యాపారంలో మెలకువలు నేర్చుకుంటాను అన్నాడు విజయుడు గురువుకు నమస్కరిస్తూ. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.